Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏప్రిల్ అంటే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, ప్రతి నెల కూడా మనకు జీతాలు మరియు పెన్షన్లు ఆలస్యం అవుతూనే ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుల్లో ఈరోజు కనుక చూసినట్లయితే భారీ కదలికలు అనేది రావటం జరిగింది. ఉద్యోగులకు కానీ మరియు పెన్షనర్లకు కానీ అందరి బిల్లుల్లో కూడా ఇప్పటికే బ్యాచ్ నెంబర్లు అనేది పడ్డాయి. మనము ఈ క్రింద స్క్రీన్ షాట్ల కనుక గమనించినట్లయితే "Payment in progress with batch number" అని చెప్పి ఇక్కడ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏప్రిల్ నెల బిల్లుల్లో ఇది స్క్రీన్ షాటు, దానికి బ్యాచ్ నెంబర్ అలాట్ కావటం జరిగింది. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించినటువంటి ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ కూడా "Payment in progress with batch number" అని చెప్పి జీరో, అంటే ఇక్కడ కూడా బ్యాచ్ నెంబర్ల క్రమంలోకి రావటం జరిగింది. కాబట్టి ఈరోజు ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఏ సమయంలో అయినా కూడా జీతాలు, పెన్షన్లు జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం మిత్రులారా.